హాయ్ అండి, welcome to Mamata marketing. ఇప్పుడు మన కళ్ళ ముందు రెడీ చేసే పరుపు అనేది మెత్తగా ఉండే పరుపు అనమాట. అంటే ఫోమ్లన్నింటిలోకి రారాజు అని చెప్పొచ్చు అనమాట. 20 ఇయర్స్ అనమాట దీని గ్యారంటీ, కంపెనీ ఇచ్చిన వారంటీ పీరియడ్. అయితే ఇది ఫోమ్లన్నింటిలోకి నెంబర్ 1 ఫోము, చాలా సాఫ్ట్గా ఉంటుంది, గుంట పడదు. 20 ఇయర్స్ అని గ్యారంటీ కార్డుతో సహా కంపెనీ ఇచ్చేసింది. సో అట్లాంటి మ్యాట్రెస్ మీద ఇంకా మెత్తగా కావాలని కస్టమర్ అయితే లాటెక్స్ వేసుకుని దగ్గరుండి ఒక పరుపు తీసుకోవాలని వచ్చారు. సో ఇక్కడికి వచ్చి మన క్వాలిటీ, కంఫర్ట్ అన్ని చూసిన తర్వాత తనైతే 3 పరుపులు ఆర్డర్ పెట్టారు. ఆ 3 పరుపులు ఆర్డర్ పెట్టే విధానంలో ప్రతి పరుపుకి కూడా కలరు పైన వేసే క్లాత్ మార్చి మార్చి వేసుకున్నారనమాట. మనం వాడే ప్రతి క్లాత్ కూడా 500 GSM cloth వేస్తున్నాం అనమాట. ఆ 500 GSM cloth వల్ల ఏమవుతుందంటే మనకి డైరెక్ట్ లాటెక్స్ ఫీల్ తెలుస్తుంది, ప్లస్ ఫీలింగ్ అంటే పీసులు అనేది రాకుండా ఉంటుంది క్లాత్కి. అట్లా కస్టమర్కి తగ్గట్టు మనం రెడీ చేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఉన్న దాంట్లోనే టాప్ ఎండ్ క్వాలిటీ అనేది మనం రెడీ చేయడం జరుగుతుంది అనమాట. అయితే మీకు ఎట్లాంటి మ్యాట్రెస్ ఏమైనా కావాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా షాపులకి వెళ్ళి దగ్గరుండి మాకు కావాల్సిన క్వాలిటీ ఇట్లా కావాలని చెప్పి రెడీ చేయించుకోగలిగితే మీకు ఇంకా బెస్ట్ అవుతుంది. ఇన్ కేస్ అట్లా కాని పక్షం అయితే కనుక మా మమతా మార్కెట్ గాంధీనగర్ స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా ఉంటుందన్నమాట. మీరు ఇక్కడికి వచ్చి దగ్గరుండి కావాలన్నా చేయించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ చెప్పాలనుకున్న విషయం ఇంకోటి ఉంది. మేము హోల్సేల్ చేసే క్రమంలో మార్కెట్లో మనం బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, కస్టమర్కి డైరెక్ట్గా రిలేట్ అవ్వాలి అన్న ఉద్దేశం మీద మేమైతే సోషల్ మీడియా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అప్రోచ్ అయిన తర్వాత మేమైతే ఇప్పటికి ఒక 5000 మ్యాట్రెస్ వరకు అయితే కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క మేము పెట్టిన సోషల్ మీడియా ఎఫెక్ట్ ఏంటంటే ఖచ్చితంగా మనం కస్టమర్కి ఇచ్చింది బెస్ట్ ఉందా లేదా అని రివ్యూలో మనం వెళ్ళి తెలుసుకుంటున్న క్రమంలో 100% మనమైతే కస్టమర్లకి రీచ్ అవుతున్నాం అని చెప్పగలుగుతాం అనమాట. ఎందుకంటే మేము వెళ్ళిన ప్రతి కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మంచిగా ఉంది మీరు ఇచ్చిన మ్యాట్రిసెస్, సో దానివల్లే మేము ఇంకా హ్యాపీగా మా చుట్టాలకు కానీ రిలేటివ్స్కి కానీ చెప్పగలుగుతున్నాం అని చెప్తున్నారు. సో వాళ్ళు అట్లా చెప్తా ఉన్నప్పుడు మనం పెట్టిన కార్యక్రమం చాలా క్లిక్ అయ్యింది, సో మనం ఇట్లా చేయొచ్చు, మంచి క్వాలిటీతో ఇవ్వచ్చు అని మాకైతే అనిపించింది అనమాట. ఇక నుండి మీలో కూడా మీకని బెస్ట్ మ్యాట్రిసెస్ ఏదైనా కావాలనుకుంటే vijayawadaలో the best mattresses అని కొట్టండి. ఖచ్చితంగా యూట్యూబ్లో మమతా మార్కెటింగ్ అని వస్తుంది. మా దగ్గరికి రండి, మీకు నచ్చిన విధంగా రెడీ చేసి మేమైతే రెడీ చేయడం జరుగుతుందన్నమాట. మీకు హై అండ్ లాటెక్స్ మ్యాట్రెస్ కానీ, హై అండ్ ఫోమ్ మ్యాట్రెస్ కానీ, ఆర్థోపెడిక్ మ్యాట్రెసెస్ కానీ ఏదైనప్పటికీ కూడా బెస్ట్ క్వాలిటీ అయితే మీ కళ్ళ ముందే రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ టైంలో కూడా మీకు డెలివరీ ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. మా అడ్రస్ మరి ఒకసారి చెప్తున్నాము, ఒకసారి వినండి. గాంధీనగర్ స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా మమతా మార్కెటింగ్ అనమాట. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోలు మా ఛానల్లో ఇంకా ఉన్నాయి, రివ్యూస్ కూడా ఉన్నాయి. మీరు దయచేసి వాటన్నిటిని కూడా చూసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి రావచ్చు. మంచి మంచి వీడియోస్, ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ వీడియోస్ కూడా ఉన్నాయి. Thank you.